Hello friends, welcome to Nazma Swad recipes. మైదా లేకుండా కప్పు రవ్వతో చాలా ఈజీగా ఈవినింగ్ టైంలో స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అయితే లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. స్టవ్ మీద కడాయి పెట్టుకుని 1 కప్పు వాటర్ వేసుకుని టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకుని వాటర్ మంచిగా బాయిల్ రానివ్వాలి. ఈ విధంగా వాటర్ మంచిగా బాయిల్ వచ్చిన తర్వాత ఉప్మాకి వాడే రవ్వనైతే నేను ఇక్కడ 1 కప్పు తీసుకున్నాను. ఇలా ఉండలేమీ లేకుండా మంచిగా మిక్స్ చేసుకుంటూ వేసుకోవాలి. ఈ విధంగా ఉండలేమీ లేకుండా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారడానికి ఒక ప్లేట్లో వేసుకుని ఇది చల్లారేలోపు దీని లోపల స్టఫింగ్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టుకుని 2 టీ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, 2 పచ్చిమిర్చి ముక్కలు, 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని జీలకర్ర మంచిగా చిటపట్లాడేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఇక్కడ 1 కప్పు పచ్చి బఠానీలు తీసుకున్నాను. ఈ పచ్చి బఠానీలు ఫ్రై చేసేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే కొద్దిగా సాఫ్ట్గా అయితే మన బఠానీలు కుక్ అవుతాయి. ఈ విధంగా కొద్దిగా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని ఈ విధంగా పచ్చి బఠానీలన్నీ మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ఆమ్చూర్ పౌడరు, కొద్దిగా రెడ్ చిల్లీ పౌడరు, కొద్దిగా ధనియాల పౌడరు, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని ఈ విధంగా బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకుని ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకున్న తర్వాత మీకు ఇష్టం ఉంటే కనుక వేయించుకున్న పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా పల్లీలు వేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని పక్కన పెట్టేసుకుని బాగా చల్లారిన రవ్వలో 2 నుంచి 3 టీ స్పూన్ల ఆయిల్ వేసుకుని మనం వేసుకున్న ఆయిల్ అంతా పిండికి బాగా పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం చపాతీలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు చపాతీ పిండిని అయితే ఏ విధంగా సాఫ్ట్గా మెత్తగా అయ్యేలాగా మిక్స్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా రవ్వను కూడా సాఫ్ట్గా మెత్తగా అయ్యేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా పిండిని తీసుకుని ఈ విధంగా రౌండ్ బాల్లా చేసుకున్న తర్వాత 2 ఫింగర్స్తో పల్చగా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. రౌండ్ గిన్నె షేప్లోకి వచ్చిన తర్వాత ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మంచిగా సీల్ చేసుకోవాలి. ఎక్కడ ఓపెన్ లేకుండా మనం ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు విడిపోకుండా మంచిగా క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా క్లోజ్ చేసుకుని ఇలా ప్రిపేర్ చేసుకునేటప్పుడు కచోరీల మీద ఎలాంటి క్రాక్స్ లేకుండా మంచి సాఫ్ట్గా వచ్చేలాగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ మీరు ప్రిపేర్ చేసుకునేటప్పుడు క్రాక్ లాంటివి ఉంటే కనుక చేతికి ఆయిల్ అప్లై చేసుకుని ఈ విధంగా రౌండ్ బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుని ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ప్రిపేర్ చేసుకున్న కచోరీలన్నీ ఆయిల్లో వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఎక్కువ ఆయిల్లో ప్రిపేర్ చేసుకునేటట్టయితే కచోరీలు మునిగేలాగా కడాయిలో ఆయిల్ వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఎక్కువగా తక్కువ ఆయిల్లోనే ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఒకసారి ఫ్రై చేసిన ఆయిల్ని అదే టైంలో అయితే మంచిగా యూజ్ చేసేసుకుంటాను. అందుకని తక్కువ ఆయిల్లోనే ఎక్కువగా ఫ్రై చేస్తూ ఉంటాను. ఈ విధంగా మిగతా కచోరీలు కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా పిండి కలపాల్సిన పని లేకుండా ఈవినింగ్ టైంలో టేస్టీగా స్నాక్స్ని అయితే మీరు ఇంట్లో ఒకసారి కంపల్సరీగా ట్రై చేసి ఎలా వచ్చినాయో కూడా నాకు కమెంట్ చేయండి. Thank you for watching.